రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 24, 2025. Welcome to my channel. My channel name is Mukkanna Ramesh channel. అలాగే ఈరోజు మనం మొలకచెరువు టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పోతున్నాయి తెలుసుకుందాం. ఇక్కడ లెవెల్ బాక్సు 24 కేజీల బాక్సు ఇప్పటి వరకు అయితే సూపర్ టాప్ 160 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అమ్మకాలు అనేవి చాలా స్లోగా ఉన్నాయి. ఈ వ్యాపారస్తులు లేరు, ఈ బయట అమ్మకాలు అంతగా లేవు. టమాటాల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. దీనమైన స్థితిలో ఉన్నాయి టమాటాలు. ఈ కూలీలు గిట్టుబాటు ధర కూడా రావట్లేదు రైతులకి. లగేజ్ బాడులు ఏమీ రావట్లేదు. రైతుల పరిస్థితి చాలా దీనంగా ఉంది. ఈ గవర్నమెంట్ వాళ్ళు ఏదో 8 రూపాయలు 10 రూపాయలు కొంటామని చెప్పి ఇంతవరకు ఇంకా కొనలేదు. అలాగే యావరేజ్ రేట్లు చూసుకుంటే 80 రూపాయల నుంచి 90, 100, 110, 120 దాకా అమ్మకాలు జరిగాయి. ఇంకా ఆక్షన్ జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.